కన్యారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 14 September 2025 ఆదివారం నుంచి 20 September 2025 శనివారం వరకు కన్యారాశి వారి యొక్క వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే, గ్రహగతుల ఆధారంగా ద్వితీయ కుజుడు, షష్టమ రాహు, సప్తమంలో శనైశ్వరుడు సంచారం, భాగ్యస్థిత చంద్రుడు, దశమ బృహస్పతి, ఏకాదశ శుక్రుడు, ద్వాదశంలో రవిబుధ కేతుల యొక్క సంచారం. కన్యారాశి వారికి ఈ వారంలో అన్నింటా శుభప్రదమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. మనసుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేస్తారు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. దైవిక కార్యాచరణలో సంతృప్తికరమైన వాతావరణంగా చెప్పుకోవచ్చు. షష్టమ రాహు సంచారం వల్ల ప్రయాణాల విషయాల్లో అత్యధికమైన జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగ్గ సూచన. జీవిత భాగస్వామి యొక్క విషయాల్లో ఆరోగ్య విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మనోధైర్యంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. వారం ప్రారంభం కన్నా వారాంతంలో శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయత్నాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశంలో రవిబుధ కేతుల యొక్క సంచారం వల్ల గతంలో ఉన్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం కలుగుతుంది. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోయేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత శుక్రుని యొక్క సంచారం వల్ల నూతన శుభకార్యాచరణ విషయంలో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు కన్యారాశి వారు. ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాల విషయాల్లో పార్ట్నర్షిప్ చేసుకునేటువంటి వారు, investments, finance, real estate, legal, speculation, court వ్యవహారాలు, షేర్ మార్కెట్ విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఈ వారం కన్నా వారాంతంలో ప్రతి వ్యవహారంలో ఒక చక్కటి నిర్ణయాలతో, ప్రణాళికతో విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ కుజుని సంచారం వల్ల ఆర్థికపరమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. రుణబాధల నుంచి ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవటం కన్యారాశి వారికి అన్నింటా శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ప్రతిరోజు కూడా అష్టాక్షరి కానీ ద్వాదశాక్షరి మహామంత్రాన్ని మీరు జపం చేసుకోవటం, అలాగే వాసుదేవ మంత్రాన్ని జపం చేసుకోవటం మానసికమైనటువంటి విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోయి సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.